Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మొగల్రాజపురం కేవ్స్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ వీడియోలో నేను మెన్షన్ చేశాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. అండ్ వీడియోని కంటిన్యూ చేసే ముందు వీడియోని హై పిక్చర్ క్వాలిటీలో సెట్ చేసుకుని చూడండి, సో that మీకు వీడియో బ్లర్ లేకుండా వస్తుంది. అండ్ ఈ మొగల్రాజపురం కేవ్స్ వచ్చేసి మనకి సిద్ధార్థ కాలేజ్ దగ్గర ఉంటాయి. మొగల్రాజపురం అండ్ బస్ స్టాండ్ నుంచి 5వ నెంబర్ బస్ కానీ 5 రూట్లో వెళ్ళే బస్సెస్ ఏవైనా సరే ఇక్కడైతే ఆగుతాయి అన్నమాట. అండ్ విజిటింగ్ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 AM to evening 5:30 PM. ఇప్పుడు మీరు చూస్తుందంట అవుట్ సైడ్ అనమాట. అవుట్ సైడ్ నుంచి అయితే ఇట్లా ఉంది. మనం ఎప్పుడు వెళ్ళినా సరే అవుట్ సైడ్ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే లేదా ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that notifications అన్నీ వస్తాయి మీకు. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే స్కల్ప్చర్స్ చూడటానికి ప్రజెంట్ అయితే మనకి ఛాన్స్ లేదు, అంతా క్లోజ్ చేసేసారు. బట్ లోపలికైతే ఎంట్రీ ఉంది. లోపలికి కూడా ఎంటర్ అయ్యి అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి మొత్తం చూపిస్తాను వీడియోలో. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడైతే కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దీనికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనము అలా లోపలికి వెళ్ళిపోదాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ అయితే అసలు వెళ్ళొద్దు, ఎందుకంటే అటువైపు పెద్ద పెద్ద పాములు ఉన్నాయంట, చాలా డేంజరస్ ప్లేస్ అని చెప్పి చెప్తున్నారు. ఇటువైపు అయితే అస్సలు వెళ్ళొద్దు, చూపిస్తున్నాను వీడియోలో. అండ్ అలా సరదాగా మెట్లెక్కి అలా పైకి వెళ్ళి ఒక ఫోటో దిగేసి వచ్చేయటమే అనమాట. అక్కడి నుంచి వ్యూ అయితే మాత్రం vijayawada వ్యూ అద్దరిపోయిద్ది, అసలు మామూలుగా లేదు. కానీ ఏంటంటే స్కల్ప్చర్స్ని చూడటానికి లేదు. ఈ మొగల్రాజపురం కేవ్స్ అనేవి 5th and 6th century ఆ ప్రాంతంలో అయితే నిర్మించడం జరిగింది. అండ్ మీరు చూపిస్తున్నారు కదా, మెట్లు కూడా చాలా హైట్గా అయితే ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కలేరు అనమాట, ఇబ్బంది పడతారు. అండ్ ఎంట్రీ టికెట్ కూడా అడుగుతారు కదా, దీనికైతే ఎంట్రీ టికెట్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రీగా అటువైపు వెళ్ళినప్పుడు ఫ్రీగా వెళ్ళి చూసి రావచ్చు.
జస్ట్ ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళి కాసేపు అక్కడ అలా కూర్చుని మాట్లాడుకుని అలా కొంచెం లైట్గా అట్లా చిల్ అవ్వటానికి కూడా బాగానే ఉంటుంది. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ దాకా వెళ్ళొచ్చు అనమాట. మనం వెళ్ళి అక్కడ క్లోజ్ చేసేసాను చూసారా. ఇదివరకు అయితే అక్కడ ఓపెన్ ఉండేది, బట్ ఇప్పుడైతే క్లోజ్ చేసేసారు. అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది చుట్టుపక్కల కూడా. అండ్ ఈ కేవ్స్కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళుంటే కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మీరు ఇంకా vijayawadaలో మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి అని కూడా మీరు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకొకసారి చెప్తున్నాను, ఇది వచ్చేసి మొగల్రాజపురం కేవ్స్ అండి. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు టైమింగ్స్. ఎంట్రీ టికెట్ అయితే లేదు, ఫ్రీ ఎంట్రీ అనమాట. పర్లేదు, జస్ట్ నార్మల్గా అలా వెళ్ళి చూడొచ్చు అనమాట. మీకు చూపిస్తాను చూడండి, పైన ఎంత హైట్ ఉందో ఆ హైట్ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంది. సో వెళ్ళని వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. Thanks for watching. See in the next vlog. Bye bye.